దళిత నాయకులు దళారీలు అంటూ ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు చేసిన వ్యాఖ్యలు అత్యంత గర్హనీయమని మాల మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మల్లెల వెంకట్రావు తెలిపారు. కామన్ సెన్స్ లేకుండా ఎమ్మెల్యే మాట్లాడారని చెప్పారు. తురకపాలెం బాధితులకు పరిహారం రావడంలో ఆయన పాత్ర ఏమాత్రం లేదన్నారు. మృతుల కుటుంబాలను ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గుంటూరులో మల్లెల వెంకట్రావు మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యేకి దమ్ముంటే అక్రమ మైనింగ్ ఆపాలని సవాల్ విసిరారు. తురకపాలెం దళితులను అవమానించే విధంగా ఆయన మాట్లాడారని గుర్తు చేశారు. తక్షణమే వారి కాళ్లు కడిగి క్షమాపణ చెప్పాలని అన్నారు. కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తే సహించేది లేదన్నారు. అదేవిధంగా దళితుల సంక్షేమానికి రామాంజనేయులు ఎప్పుడూ కృషి చేయలేదని విద్యాసాగర్, స్టాలిన్ తదితర నాయకులు విమర్శించారు. దళిత వర్గాల కోసం నిరంతరం పోరాటాలు చేస్తామన్నారు.
ఒక వాయిస్ బాధితులు తర్వాత మాట్లాడు, ముందు ఒక వాయిస్.
Doctor BR Ambedkar, doctor BR Ambedkar.
నాయకులు ఖండిస్తూ తొక్కేస్తాం, నరికేస్తాం, చంపేస్తామని నిన్న మాట్లాడటం జరిగింది. ఎందుకు మా వాళ్ళు అరుణ్ కుమార్ రామాంజనేయులు అనాల్సి వచ్చిందంటే, ఆయన దళిత సంఘాలు, దళారీ సంఘాలు డబ్బులు పర్సంటేజీలు తీసుకోవటానికి వస్తారు, మీరు అట్లాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే మా మీద కంప్లైంట్ చేయండి అని మా సంఘాల నాయకులు అక్కడ ఉండగానే బహిరంగంగా మైకులో రామాంజనేయులు గారు మాట్లాడాడు. ఆయన ఐఏఎస్ కావచ్చు, డాక్టరేట్ తీసుకొని ఉండొచ్చు. ఇంత అనుచితంగా వివేకం లేకుండా, కామన్ సెన్స్ లేకుండా మేము దళిత సంఘాల నాయకులు అక్కడ ఉండగా మాట్లాడటం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అప్పుడు మా సంఘాల నాయకులు రియాక్ట్ అయ్యారు ఆయన మీద. ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి, మేము దళారులం కాదు, పర్సంటేజీలు తీసుకునే వాళ్ళం కాదు, రేషన్ బియ్యం వాళ్ళ దగ్గర, మద్యం షాపులు వాళ్ళ దగ్గర, మట్టి తోలుకునే వాళ్ళ దగ్గర, ఈ తురకపాలెంలో అక్రమంగా బోర్లేసి నీళ్లు అమ్ముకునే వాళ్ళ దగ్గర 10% తీసుకునే వాళ్ళం మేము కాదు. అందుకని ఆయన మమ్మల్ని అన్నాడు కాబట్టి మా వాళ్ళు రియాక్ట్ అయ్యారు. అసలు వాస్తవం ఏంటి దీంట్లో? రామాంజనేయులు అనే స్థానిక శాసనసభ్యుని పాత్ర, రామాంజనేయులు గారు వీళ్ళు వైసీపీ వాళ్ళు, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదని వ్యతిరేక ప్రచారం చేసింది రామాంజనేయులు. మేము కష్టపడి, మా సంఘాలు కష్టపడి ఆయన మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అడిగి ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చి, మీరు పట్టించుకోండి, మీ పార్లమెంటు పరిధిలో ఉన్న వాళ్ళు మా వాళ్ళకి నష్టం జరిగిందంటే ఆయన ముఖ్యమంత్రితో ఇచ్చి మాట్లాడి ఇచ్చిన నష్టపరిహారం. అందుకే మేము పెమ్మసానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా. రామాంజనేయులు గారి స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు గారి పాత్ర దీంట్లో ఏమీ లేదు. అయినా మేము పరిహారం అడగలేదు, ప్రభుత్వాన్ని న్యాయం అడిగాం. న్యాయం వేరు, పరిహారం వేరు. న్యాయం అంటే ఆ కలుషిత నీళ్లు సప్లై ఎవరైతే చేశారో
రామాంజనేయులు గారు వచ్చి అక్కడ ఏ విధంగా జరిగిందో ఒక DM&HO నుంచో, ఒక వైద్యుడి నుంచో, లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నుంచో వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోకుండానే ఆయన ఒక్కరోజు పల్లె నిద్రం చేసి ఆ ఒక్క నిద్రలోనే ఆయన ఒక కలగనేశాడు. అదేంటంటే వీళ్ళందరూ కూడా ఎయిడ్స్తో చనిపోయారు, వీళ్ళందరూ కూడా కల్తీ మద్యం తాగి చనిపోయారు, అది మా ప్రభుత్వం తప్పేమి లేదని చెప్పి. కానీ ఇప్పుడు వస్తున్న రిపోర్ట్లు, ల్యాబ్ రిపోర్ట్లు అన్నీ కూడా ఏం సూచిస్తున్నాయంటే ఇది కలుషిత నీరు వల్ల జరిగింది. ఇది కలుషిత నీరు అని ల్యాబ్లో కనుక్కోవటం కాదు, అంతకుముందే గ్రామస్తులు కనుక్కుని వాళ్ళు ఇన్ని మరణాలు, వరుస మరణాలు సంభవిస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తను వాళ్ళు తీసుకోవాలి. అవి తీసుకోకపోగా ఈ వీళ్ళకి అండగా నిలబడి దళిత సంఘాలు వాళ్ళ బాధిత కుటుంబాలకు న్యాయం జరగడం కోసం, బాధిత కుటుంబాలకు నష్టపరిహారం తీసుకురావడం కోసం కృషి చేసినటువంటి దళిత సంఘాలని ఒక దళిత జన్మ ఎత్తినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ పనిచేసి ఎమ్మెల్యేగా, ప్రజాప్రతినిధిగా చట్టసభకు ఎన్నికైనటువంటి ఒక బూర్ల ఆంజనేయులు లాంటి వాళ్ళు వీళ్ళ దళారులను అనటం అనేది చాలా
మాలల మీద విషం కక్కుతా ఉంటారా? అది ఒక దళితుడు అయి ఉండి ఎస్సీ రిజర్వేషన్ పొంది అలాగే ఐఏఎస్ చేసి ఈ మాత్రం కూడా కామన్ సెన్స్ లేకుండా నువ్వు అంటూ విషం కక్కడం అనేది అది చాలా దుర్మార్గం. అయితే మీ మాదిగ సంఘాలను కూడా రెచ్చగొట్టావు ఈరోజు. ఆ పెరుపోగు వెంకటేశ్వరరావు గారు ఎవరో ఆయన ప్రెస్ మీట్ పెట్టి అంటా ఉన్నాడు, ఆ గోళ్ళను క్షమాపణ చెప్పాలట. ముందు నువ్వు చెప్పాల క్షమాపణ, మీ రామాంజనేయులు గారు చెప్పాలి క్షమాపణ. తురకపాలెంలో ఏమి జరిగిందో రామాంజనేయులు గారు నిద్ర చేశారు, ఒక రైలు పండుకొని ఆయన సింపతి పొంది డబ్బులు తెప్పియాలని. అంటే మొత్తం అసలు ఎక్కడెక్కడ జరిగితే ఎంత ఇచ్చారు ప్రభుత్వాలు, ఆ పోయిన ప్రభుత్వం ఎంత ఇచ్చింది, ఎక్కడ విశాఖపట్నంలో జరిగిన వాళ్ళకి 50 లక్షలు ఎలా ఇచ్చారు, కోటి రూపాయలు ఎలా ఇచ్చారు, 10 లక్షలు ఎలా ఇచ్చారు అంటే సిచ్యువేషన్ బట్టి ఇచ్చారు కదా. మరి నువ్వెందుకు 5 లక్షలకే నువ్వు దాన్ని దళాలను అంటాం, దళిత నాయకుల్ని గోళ్ళారిని బట్టి ఎటు పడితే అటు మాట్లాడ. అక్కడ మైకులు మీరు చూడండి, మీడియా మిత్రులు చెప్తున్నా ఉన్నాను, ఆ వీడియోలు మీరు చూడండి. అసలు గోళ్ళారిని చేదరించుకున్నట్టు మాట్లాడాడు. ఒక ఎంపీ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, వాళ్ళ ముందు ఇతను చాలా చేదరించుకుని మాట్లాడాడు. ఏంటయ్యా మీకు మాలలంటే పడదా? నీకు మాలలంటే పడినప్పుడు మాదిగ సంఘం పెట్టుకొని చేసుకో, మేము వద్దా.